గుడ్ మార్నింగ్ అండి. నేను మా టెర్రస్ మీద పొట్లకాయ పాదు పెట్టానండి ఫస్ట్ టైము. దీంట్లో మేలు ఫీమేల్ ఐడెంటిఫికేషన్ ఎలాగో చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించేది గుత్తులాగా ఉన్నాయండి. దీన్ని మేల్ అంటారండి, మేల్ ఫ్లవర్ అంటారు. ఫీమేల్ ఫ్లవర్ వచ్చేటప్పటికి సింగిల్ థ్రెడ్ వచ్చిందండి. ఇలా అలా only single flower single thread మొదట్లో నుంచి వచ్చిందండి. నేను క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో మేలు ఫీమేలు హ్యాండ్ పోలినేషన్ ఎలా చేస్తారో కూడా చూపిస్తానండి. నా చెట్టుకి ఒక 3 or 4 female వచ్చినాయండి. రిమైనింగ్ అన్నీ మేలే వచ్చినాయి. ఇప్పుడు నేను ఒక మేల్ ఫ్లవర్ తీసుకుని దాని రెక్కలు తీసేసి హ్యాండ్ పోలినేషన్ చేస్తున్నానండి. ఇలా హ్యాండ్ పోలినేషన్ చేసుకుంటున్నారండి. నేను ఎందుకు హ్యాండ్ పోలినేషన్ చేస్తున్నానంటే, నేను టెర్రస్ మీద పెట్టాకండి హనీ బీన్స్ ఇవి ఎక్కువగా రావండి. అందుకని చెప్పి నేను హ్యాండ్ పోలినేషన్ ట్రై చేస్తున్నాను. ఒకవేళ ఈ హ్యాండ్ పోలినేషన్ సక్సెస్ అయ్యి మళ్ళీ కాయలు వస్తే నేను మీకు ఇంకో వీడియో చేసి పెడతానండి. Thank you for watching.